అన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నారు అన్న ఆటో?
10 సంవత్సరాలు.
ఏంటి ఎలా ఉందో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉందంటారు 8 నెలల పాలన అనేది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేట్లు పెరిగిపోతున్నాయి, సామాన్యులు బతికే పరిస్థితి లేదంటున్నారు కదా, వాస్తవమేనా అది?
అది కరెక్ట్ కాదు అసలు. మామూలుగా అయితే ఇంతకు ముందు జగన్ ప్రభుత్వంలో మామూలుగా 10,000 ఇచ్చాడనే మాట వాస్తవమే, కానీ అది నా దృష్టిలో అయితే అది రాంగ్. అది మరి చాలా డబ్బులు కూడా ఆయన వేస్ట్ చేశాడని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నమ్మకం అయితే మాకు కలుగుతుంది.
ఇది ఆ నమ్మకం ఏంటంటారు అసలు కూటమి ప్రభుత్వం మీద?
చంద్రబాబు నాయుడేనండి.
Super 6 హామీలు ఇచ్చి ఇప్పుడు వచ్చే 8 నెలల్లో ఒక్క హామీ కూడా అమలు చేయలేదు కదా, మరి ఆ నమ్మకం ఎలా ఉందంటారు మీకు ఆయన మీద?
అది ఇంకా టైం గడవాలి కదండి, వెంటనే అవ్వదు కదా. మరి జగన్ గారు చేసిన చాలా అగాధాలు ఉన్నాయి కదా, మరి అవన్నీ కూడా
మరి ఇప్పుడు మీరు ఆటో తోలుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏమో ఫ్రీ బస్ అంటున్నారు, మీకు ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది అంటారు?
పడినా కూడా మన ఆయన వస్తే ఆదాయం పెరుగుతుంది అనేది మాకు ఒక ఆశ ఒకటి ఉందండి.
ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తే కనుక మీకు బాగా ఎఫెక్టే కదన్న, అది మీకు ఎఫెక్ట్ పడుతుందా పడదా? దాంట్లో ఒక రీజన్
ఒకళ్ళు పడ్డా కూడా ఆయన ఒక మార్గం చూపిస్తాడు అనేది నమ్మకం ఒకటి ఉంది.
నమ్మకం అయితే ఉందంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఏం హామీ ఇవ్వలేదు కదా మీకు, 10 ఏళ్ళు ఇస్తానని 15 ఏళ్ళు ఇస్తానని చెప్పి ఇలాంటి హామీలు అయితే ఏమి ఇవ్వలేదు కదా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నమ్మటానికి గల కారణం ఏంటి?
ఇవ్వకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే అది చాలా మార్గాలు దొరుకుతాయి మేము సంపాదించుకోవడానికి.
మరి ఇప్పుడు వచ్చి 8 నెలలు అవుతుంది, Super 6 లో ఒక్క హామీ కూడా అమలు చేయలేదు అంటున్నారు. ఒక్క హామీ కూడా అమలు చేయలేదా ఇంతవరకు?
ఈ చేయకుండా ఎలా ఉంటారు, చేశారండి. చేయకుండా ఎలా ఉంటారు? మామూలుగా గ్యాస్ ఫ్రీ అన్నారు, మాకు వచ్చిందండి, మాకు వచ్చింది.
వస్తుందా అన్న మీకు అది వచ్చిందా? ఎన్ని రోజుల్లో పడిందన్న డబ్బులు?
వెంటనే మేము బుక్ చేసిన తర్వాత ఒక వారంలోనే పడిపోయింది.
వారం రోజుల్లో అమౌంట్ పడిపోయింది.
పడిపోయింది.
మరి ఏందన్నా అసలు ఏం పథకాలు అమలు చేయలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
అది వాళ్ళు అలా చెప్పుకుంటారు, మనం చేసేది ఏమో అది అంతే.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే ప్రజల తరపున పోరాటం చేయడానికి నేను వస్తాను జనంలోకి అంటున్నారు. ప్రజలు అంత సమస్యల్లో ఉన్నారనుకోవచ్చు అంటారా?
ఆయన అలా అనుకుంటున్నాడు, మనం చేసేది ఏం లేదు. మాకైతే ఏ సమస్యలు లేవు, ఏ సమస్య.
ప్రజలందరూ మళ్ళీ నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు అంటున్నారు కదన్నా, అది వాస్తవమేనా?
నాకైతే నవ్వు వస్తుంది.
దేనికన్నా అంటే ఆయన చెప్తుంది అన్న,
వాస్తవంగా అయితే ఏంటంటే ఆయన పెట్టిన పథకాలు కరెక్ట్గా బాగానే ఉన్నాయి, కానీ పరిపాలన తెలియలేదని నేను అనుకుంటున్నాను, నా వ్యక్తిగతం అది.
పథకాలు అయితే బాగానే ఉన్నాయి కానీ పరిపాలన అనేది తెలియలేదంటారు.
పరిపాలన తెలియలేదు ఆయనకి, అది ఎలా మెయింటైన్ చేయాలనేది తెలియలేదు అని నేను అనుకుంటున్నాను, నా వ్యక్తిగతం అది.
తెలియలా. మళ్ళీ ఆయన నేనే తిరిగి వస్తాను, ఇంకో 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అంటున్నారు అన్న, మరి దానికి ఏమంటారు మరి మీరు?
మరి అదే నాకు నవ్వు వస్తుంది అంటుంది.
తిరిగి వచ్చే అవకాశం లేదంటారా?
ఇంకా అది ఆయన భ్రమ, అది నా వరకు అయితే ఆయన భ్రమ, అది ఆయన భ్రమ అది.
ఆయన భ్రమే అంటారు. అన్న thank you.